హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక టేస్టీ అండ్ సింపుల్ ఈజీగా చేసుకుని అయిపోయేటట్లు మనకు ఒక పాయసం చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను సగ్గుబియ్యము, పచ్చెనగ బెల్ల కూడా వేస్తారండి ఇందులో. మా సైడ్ అయితే చాలా బాగుంటాయి. కొన్ని వాటర్ వేసుకొని ఎసరు దాంట్లో వేసుకొని పొయ్యి మీద అయితే నేను పెట్టాను. పొయ్యి మీద వేస్తే బాగుంటాయి అనేసి అవి ఉడుకుతూ ఉన్నాయండి.
ఇలా కట్టెలు.
ఇలా పొయ్యి అయితే ఆ బయట వేసి మేము వేసి బయట పెట్టేసి ఎలాగ మేము దవర దవర పెట్టుకొని అందులో వచ్చేసి మనము ఫస్ట్ పచ్చెనగపప్పు వేసుకున్నాము. తర్వాత సేమియా వచ్చేసి లైట్గా వేయించుకుంటే బాగుంటాయండి, టేస్ట్ బాగుంటుంది. లైట్గా వేయించుకొని మనకంటే కొంచెం రెడ్ కలర్లో దోరగా లైట్ రెడ్ కలర్లో వచ్చే వరకు వేయించుకుంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే వేయించుకున్నాను, అది మీ ఆప్షనల్ అండి. కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి ఇష్టం ఉంటుంది. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకొని తర్వాత వచ్చేసి అక్కడ ఎసరు పెట్టాం కదండి, పచ్చెనగ బ్యాళ్ళు, సగ్గుబియ్యము, దాంట్లో వచ్చేసి ఇవి వేసేసి అంటే ఉండలు ఉండలుగా అయిపోతుంది కదండి.
ఏముండు ఇట్రా ఇట్రా.
అలా అయిపోకుండా గరిటె తీసుకొని తిప్పుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ కలుపుకుంటూ ఉండాలి. అంటే గడ్డలు గడ్డలుగా ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు విడివిడిగా అనేది మనకు సేమియా పడి మనకు బాగా ఉడుకుతుందండి. తర్వాత వచ్చేసి మన టేస్ట్కి తగ్గట్టు చక్కెర వేసుకునే వాళ్ళు చక్కెర, లేదా బెల్లం వేసుకునే వాళ్ళు బెల్లము, ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉంటుంది. నేనైతే చక్కెర వేసుకుంటున్నానండి. నేనైతే నాలుగు గరిటెలు చక్కెర వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా గట్టి కొంచెం దగ్గరగా గట్టిపడే వరకు కలుపుతూ ఉండండి. చూసారు కదా, ఇలా ఇలాంటి స్ట్రక్చర్ వచ్చే వరకు మనం కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కింద అంటడిపోకుండా బాగా కలయి పెట్టుకోండి.
ఇందులో పాలు వేసుకునే వాళ్ళు కూడా ఉంటారండి, వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. అలాగే నాలుగు వచ్చేసి ఇలాచీ వేసుకోండి. వాటిని అలాగే కాకుండా కొంచెం వచ్చేసి కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుంటే కొంతమందికి ఇష్టం ఉండదు, ఇష్టం ఉండే వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే నాలుగు వేసుకున్నాను. కచ్చా పచ్చాగా ఇలాగ దంచుకొని ఇందులో వేసుకొని లాస్ట్లో దించుతామనంగా వేసుకొని కొద్దిసేపు తిప్పుకొని దించేసుకోవడమే. ఇది రాయలసీమ స్టైల్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరీ అంత గట్టిగా కాకుండా మరీ అంత పలుచగా కాకుండా తినడానికి తాగడానికి బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.